అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఆ 6 జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్ తన నియోజకవర్గంలో 6 ఎంపీటీసీలను మేనేజ్ చేయలేకపోతున్నారా? పోపోవయా అంటూ వాళ్లంతా ఆయన లైట్ తీసుకున్నారా? ఉండండి కలిసి పనిచేద్దాం అని ఆయనంటే అమ్మ పుట్టిల్లు మేనమామకు ఎరుక అంటూ సామెత చెప్పేసి మరీ టూర్స్కు చెక్కేస్తున్నారా? రచ్చగెలిచే సంగతి తర్వాత ముందు ఇంట్లో ఇబ్బంది పడుతున్న ఆ లీడర్ ఎవరు? ఎంపీటీసీల్ని బతిమలాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది?
Kurasala Kannababu YCP Uttarandhra regional coordinator. Party పవర్లో ఉన్నప్పుడు 2.5 ఏళ్లు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారాయన. కాకినాడ రూరల్ నుంచి 4 సార్లు పోటీ చేసి 2 సార్లు విజయం సాధించారు. అదంతా గతం. ఇక 2024 అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాలు ఆయన్ని ఇరుకును పెడుతున్నాయట. ఇంట గెలవలేడు కానీ అక్కడెక్కడికో పోయి వెలగబెడతాడంట అంటూ ఎకసెక్కాలాడుతున్నారట ఆయనంటే గిట్టనివారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాతి పరిణామాలతో కాకినాడ రూరల్ ఎంపీపీ రాజీనామా చేశారు. 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గంలోని 18 ఎంపీటీసీ సీట్లకు గాను వైసీపీ 15 చోట్ల గెలిస్తే జనసేన 3 తన ఖాతాలో వేసుకుంది. ఈ క్రమంలో రాజీనామా చేసిన ఎంపీపీ సీటుకు ఈ నెల 27న ఎన్నిక జరగనుంది. దీంతో జనసేన అడ్వాన్స్ అయిందట. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి జనసేన ఎమ్మెల్యే నానాజీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తమ పార్టీకున్న 3 ఎంపీటీసీలతో పాటు వైసీపీ తరపున గెలిచిన 6గురికి కూడా ఆ మధ్య గ్లాస్ పార్టీ కండువా కప్పేశారు నానాజీ. మరొక 4 వైసీపీ ఎంపీటీసీలు కూడా జాయిన్ అవుతారన్న ప్రచారం జరుగుతోంది. 27న ఎన్నికలు జరగాల్సుండగా కొందరిప్పటికే ఫ్యామిలీ టూర్స్ పేరుతో బయటకు వెళ్లిపోవడం నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయింది. వీరంతా డైరెక్ట్గా వచ్చి ఓటేసే ప్లాన్లో ఉన్నారని, ఆలోపు టూర్లో జరగాల్సిన సర్దుబాట్లన్నీ జరిగిపోతాయి అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఎంపీపీ చేజారితే అది కన్నబాబుకు పరువు ప్రతిష్టల సమస్య అవుతుందని అంటున్నారు. సొంత నియోజకవర్గంలో ఎంపీపీని కాపాడుకోలేని నాయకుడు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఏం చేస్తారన్న ప్రశ్నలు అక్కడే వస్తున్నాయట. 6 జిల్లాల కోఆర్డినేటర్గా ఉన్న నాయకుడు ఆ మాత్రం ఇంటిని చక్కదిద్దుకోలేకపోతున్నారా అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అప్పటికి ఎంపీటీసీలను కాపాడుకోవడానికి కన్నబాబు తన ప్రయత్నం తాను చేస్తున్నా ఎవ్వరూ వినడం లేదట. మీరు పవర్లో ఉన్నప్పుడు అంతా ఫ్యామిలీ పాలిటిక్స్ నడిపారు తప్ప మమ్మల్ని ఎక్కడ పట్టించుకున్నారంటూ రివర్స్లో ప్రశ్నిస్తున్నట్టు తెలిసిందే. మనల్ని నమ్ముకుని కొంతమంది ఉన్నారు, వాళ్లకు కూడా పనులిచ్చి బతకనిద్దామని ఏనాడైనా ఆలోచించారా అంటూ ఘాటుగా రియాక్ట్ అవుతున్నట్టు సమాచారం. ఇప్పుడు మాకు ఛాన్స్ వచ్చింది, మేం మాత్రం ఎందుకు వదులుకోవాలంటూ డైరెక్ట్ అయిపోతున్నారట. మీకు సీట్లిప్పించి గెలిపించాను, ఇలా చేయడం కరెక్ట్ కాదని కన్నబాబు అంటుంటే దానికి కూడా రివర్స్ అటాక్ గట్టిగానే వస్తోందట.
మీరేమన్నా ఊరికినే దారిన పోయే వాళ్ళని తీసుకొచ్చి టికెట్లిచ్చారా? మాకు పదవులిస్తే మేం కూడా రిటర్న్ చాలా ఇచ్చామని అవన్నీ తవ్వుకోవడం అవసరమా అని తగులుకుంటున్నారట. కాకినాడ రూరల్ ఎంపీపీ పదవీకాలం 2026 వరకుందే. దీంతో పార్టీ అధికారంలో లేకపోయినా తనకు పట్టుందని నిరూపించుకోవడానికి మాజీ మంత్రి చేస్తున్న ప్రయత్నాలు బెడిసికొడుతున్నాయట. 5 ఏళ్లు మీ రాజకీయాలు మీరు చేశారు, ఏదో ఇప్పుడు మా స్థాయిలో చిన్నా చితక పనులు చేసుకోవడానికి అవకాశం వచ్చింది, మమ్మల్ని వదిలేయండి మహాప్రభు అని టూర్కి వెళ్లిపోయారట. మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫ్యామిలీ పాలిటిక్స్ చేసి మీరు మాత్రమే బాగుపడ్డారంటూ ఎంపీటీసీలు గట్టిగానే ఓపెన్ అయిపోతున్నట్టు తెలిసిందే. కన్నబాబు ఎప్పుడూ తన అనుచరులను చూసుకుంటారు తప్ప నమ్ముకున్న వాళ్ల గురించి ఆలోచించరని ప్రచారం జరుగుతోంది నియోజకవర్గంలో. మొత్తానికి 6 జిల్లాల వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్కు సొంత నియోజకవర్గంలో పట్టు చిక్కకపోవడం చర్చనీయాంశమవుతోంది. కరెక్ట్గా టైం చూసి టాటా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు మండల సభ్యులు. పోతే పోయారు, మీరు మీ ఫ్యామిలీ అంతే అంటూ మీరు మారరన్నట్టు డైలాగ్స్ కూడా కొట్టేస్తున్నట్టు తెలిసిందే. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది సామెత. మరి కన్నబాబు ఇంట గెలుస్తారా లేక ఇంట్లో ఈగల మోత బయట పల్లకీ మోత అన్న సామెతను నిజం చేసుకుంటారా అన్నది చూడాలి అంటున్నారు రాజకీయ పరిశీలకులు.